ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలో వృద్ధుడు మానసిక స్థితి బాగులేకపోవడంతో బోథ్ మండల కేంద్రానికి చెందిన నీళ్ల కల్లెం పోషెట్టి అనే యువకుడు ఆ వృద్ధుడిని చూసి చలించిపోయారు. మానవతా దృక్పథంతో ఆ వృద్ధుడికి తానే స్వయంగా స్నానం చేయించి, బట్టలు తొడిగించి, కడుపు నిండా భోజనం పెట్టించాడు. పక్క మనిషికి ఏమి జరిగినా పట్టించుకోని మానవ సమాజంలో కల్లం పోషెట్టి చేస్తున్న సేవలను కొనియాడారు. వేసవికాలంలో ప్రజల దాహార్తిని తీర్చుతూ అపార భగీరథుడయ్యాడు. పేదరికాన్ని ఎదుర్కొన్న పోషెట్టి ప్రజల కోసం తన వంతు సహాయ సహకారాలు అందించడానికి అహర్నిశలు కృషి చేయడానికి వెనుకాడనని అన్నారు. సామాజిక కార్యక్రమాలు నిర్వహించి ప్రజల కోసం పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రగట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
అది పుణ్యమే కరా.
అనే అయిపోయినా? అదే మరి భయం పడేది ఏం పని ఉన్నది భయ్? మరి నేను ఎత్తకత్తా అంటే ఇతను ఏమన్నాడు, అద్దు ఆటో కావాలా నాకు అన్నాడు. అంటే అతని ప్రేమనే కావాలి కదా, అతని ఇష్టమే కావాలా మరి. ఓకే, నేను కల్లెం పోషెట్టిని, తిన ఇక్కడ పండుకుంటున్నాడు, మా ఊరు మనిషే, పద్మశాలి. కాకపోతే నేను రాత్రి ఇతనికి ఏమన్నా, నాన్న మరి ఇట్లా నీకు తానం చేపిస్తా, గడ్డం తీపిస్తా, మరి ఎంటికలు తీపిస్తా, మరి ఎత్తుకపోవాలంటే ఎత్తుకపోవడద్దు, ఆటోలో పోదాము పోషెట్టి అని అన్నాడు. మీకు కల్లెం పోయిన కొడుకువే నువ్వు అని అంటే మంచిది, మరి పొద్దున మేము నిన్ను మరి తీసుకుపోవాలంటే ఇష్టపూర్వకంగానే తీసుకుపోయినా అతను సుఖ చెప్పిండు ఇష్టపూర్వకంగానే, అంతా ఏం హాయిగా ఉన్నదని చెప్పిండు. నా ఇంటికాడ తానం చేపించిన వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళతోని మళ్ళా టిఫిన్ తిన్నాడు, బట్టలు వేసినాము, అంత ఇష్టపూర్వకంగానే అంత మంచిగా ఉన్నదని చెప్పిండు. అతనికి బలవంతమైతే ఏం చేయలే, తన మంచితనంతోనే తీసుకుపోయినా. నేను ఇటువంటి సేవలు హైదరాబాద్లో ఎన్నో చేస్తా, కాకపోతే అందులో ఇదొకటి. నా డాడీ మేర నాకు తండ్రి లేడు, నా తండ్రి అనుకొని చేసిన అంతే. స్వార్థం కోసం అయితే చేయలే, మంచితనం కోసం మనస్ఫూర్తిగా చేసిన. నాకు అవన్నీ ఏం ఉద్దేశాలు లేవు. అతనికి సుఖ అడుగుండ్రి, ఇష్టం కొద్దీ చేయించిన, ఇష్టం కొద్దీ చేయించినా నేను బలవంతం తీసుకుపోయినా, మంచిగా చేయించినా.
ఇష్టం.
అదే మరి. ఎంటికలు, గడ్డం, తానం,
స్నానం చేయించిండు, స్నానం చేయించి బట్టలు తెచ్చిండు.
నువ్వు చెప్పు.
బట్టలు తెచ్చిండు. అట్లా అనాల గట్టిగానే.
ఇంకా
టిఫిన్ చేసినామని అడుగుతుండు.
చేసిన.
అను.
చెప్పు చెప్పు.
కళ్యాణ్ పోసి ఇంటికాడ దోశ అన్నీ.